రెవెన్యూ గారికి, డిఆర్డిఓ గారికి, DO గారికి, విచ్చేసిన అధికారులందరికీ, ఆర్డిఓ గారికి అండ్ ఇక్కడకు వచ్చేసిన పిల్లలందరికీ, స్కూల్ పిల్లలకి, వాళ్ళ మదర్స్కి, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మెంబర్స్కి, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు.
కలవాలి, మన సమస్యలు మనం చెప్పుకోకపోతే ఎట్లా? టైట్ అయిపోతుంది.
ఈరోజు మనం బడి బాట కార్యక్రమంలో భాగంగా ప్రొఫెసర్ జయశంకర్ బడి బాట అనే కొత్త ప్రోగ్రామ్ మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా మనం ఈరోజు uniforms, note books, text books, work books ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఈరోజు పెట్టుకుంటున్నాము.
మేడం తోటి వాళ్ళ గన్మెన్తో చెప్పి, వాళ్ళ గన్మెన్తో మేడం చెప్పి.
ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో ఎంత మార్పు వచ్చింది అని చెప్పడానికి ఈ ప్రోగ్రామే ఒక మంచి ఎగ్జాంపుల్. ఈసారి మనం యూనిఫామ్స్ స్కూల్ స్టార్టింగ్ రోజు ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ఒక జత యూనిఫామ్ స్కూల్ స్టార్టింగ్ రోజు అందజేస్తున్నాము. ఇది లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఎప్పుడు కూడా ఇన్ టైం మనం అందించలేకపోయాము ఫర్ వేరియస్ రీజన్స్. కానీ ఈసారి ఫస్ట్ డేనే ప్రతి స్టూడెంట్కి కూడా ఒక యూనిఫామ్ మనం అందిస్తున్నాము. ఇది కూడా thanks to the decision which has been taken by government లెవెల్లో. ఫస్ట్ టైం మహిళా గ్రూప్స్తో పాటు, ఎస్హెచ్జి గ్రూప్స్తో పాటు యూనిఫామ్స్ కుట్టియాలి అని గవర్నమెంట్ డెసిషన్ తీసుకొని మన జిల్లాలో 38 సెంటర్స్లో దాదాపు 600 ఎస్హెచ్జి గ్రూప్స్ ద్వారా మనం 38,000 uniforms within 21 days ఇది మనం చేపించి పిల్లలకి అందజేస్తున్నాము. ఇది బోత్ మెప్మా సైడ్ నుంచి, డిఆర్డిఓ సైడ్ నుంచి చాలా ఎఫర్ట్స్ పెట్టి పిల్లలకి మంచి క్వాలిటీవి స్టిచ్చింగ్లో కానీ సైజ్లో కానీ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి అనే ఉద్దేశంతో చాలా ఎఫర్ట్స్ పెట్టి మనం ఇది గవర్నమెంట్ ఇనిషియేటివ్తో పిల్లలకి అందజేస్తున్నాం ఈరోజు. దాంతోపాటు మనకి ఇన్ టైం ఈరోజు నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా 100% సప్లై. డిస్ట్రిక్ట్కి కావాల్సిన 2,48,000 నోట్బుక్స్ ఏవైతే ఉందో, 2,15,000 టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా యాజ్ పర్ రిక్వైర్మెంట్ 100% మనకు వచ్చాయి. మండల్ లెవెల్ నుంచి హెడ్ మాస్టర్స్కి కూడా ఈరోజు అందజేశాము అండ్ వాళ్ళందరూ కూడా పిల్లలకి ఈరోజు అది అందజేస్తున్నారు. ఇదే కాకుండా మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మనం ఫామ్ చేసుకొని గత 2 మంత్స్లో చాలా వరకు సివిల్ రిపేర్స్ టేకప్ చేసుకున్నాము. అన్ని స్కూల్స్లో ఎలక్ట్రిఫికేషను, డ్రింకింగ్ వాటర్, పిల్లలకి టాయిలెట్స్, మైనర్ రిపేర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వర్క్స్ ఈరోజు ఓపెనింగ్ డే కల్లా కంప్లీట్ చేయాలి అని ప్రయత్నం చేశాము. దాదాపు 130 స్కూల్స్లో 100% అన్ని వర్క్స్ అయిపోయినాయి. ఇంకా మిగతా స్కూల్స్లో 90% వరకు వర్క్స్ కంప్లీషన్ స్టేజ్లో ఉన్నాయి. ఒక వన్ వీక్లో అన్ని స్కూల్స్లో కంప్లీట్ చేసి ఈ మౌలిక సదుపాయాలు ప్రతి ఒక్క పిల్లలకి అక్కడ ఉన్న తల్లులు రిక్వెస్ట్ చేసిన దాని ప్రకారం ఏవైతే వర్క్స్ టేకప్ చేశామో 100% కంప్లీట్ చేసుకుంటాము. దీనికి గవర్నమెంట్ సైడ్ నుంచి మనము ఇప్పటి వరకు 18 క్రోర్స్ వర్త్ శాంక్షన్స్ ఇచ్చాము వరంగల్ జిల్లాలోనే.
చూసిండు. ఆయన చూసినాం, నువ్వు చూస్తేనే, నువ్వు చూసినావు, ఆయన చూస్తావు.
అండ్ దీంట్లో ఆల్రెడీ 5 క్రోర్స్ వరకు ఎక్స్పెండిచర్ కూడా కంప్లీట్ అయ్యి మిగతా బిల్స్ కూడా మనకి త్వరలోనే వస్తున్నాయి. ఈ వర్క్స్ ఇంతకు ముందు చేసిన వర్క్స్ కంటే ఇప్పుడు ఈ వర్క్స్ మనం చూస్తే చాలా మంచి క్వాలిటీతో చేస్తున్నారు. అండ్ అక్కడ దగ్గరుండి విఓ సంఘాలు అవ్వచ్చు, అక్కడ మహిళలు అవ్వచ్చు, తల్లులు అవ్వచ్చు, దగ్గరుండి చేస్తున్నారు కాబట్టి క్వాలిటీ కూడా చాలా మంచిగా వస్తుంది. అండ్ ఈ ఇనిషియేటివ్ వల్ల పిల్లలకి కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది అని అనుకుంటున్నాము. దీంతో పాటు ఈసారి చూసుకుంటే 10th standard రిజల్ట్లో అవ్వచ్చు, మొన్న 10 on 10 GPA వచ్చిన పిల్లలు ఆనరబుల్ సీఎం గారి ద్వారా అభినందించారు. అలానే చాలామంది పిల్లలు సైన్స్ ప్రోగ్రామ్స్లో అవ్వచ్చు, క్విజ్ కాంపిటీషన్స్లో అవ్వచ్చు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు చాలా ముందుకు వెళ్తున్నారు. అండ్ అదే ఉద్దేశంతో ఈ బడి బాటా ప్రోగ్రాంలో కూడా నెక్స్ట్ 5-6 డేస్ ఏవైతే కార్యక్రమాలు ఆర్గనైజ్ చేశామో దాంట్లో పెద్ద ఎత్తున పబ్లిక్ కూడా పార్టిసిపేట్ అయ్యి అందరూ పిల్లలని గవర్నమెంట్ స్కూల్స్లో ఎంకరేజ్ చేసి వాళ్ళని జాయిన్ చేపియాలి. అవుట్ ఆఫ్ స్కూల్ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా జాయిన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ మన Women and Child Welfare Department కోఆర్డినేషన్తో అంగన్వాడీస్ నుంచి బయటికి వస్తున్న 5 ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ, ఆల్మోస్ట్ 7,000 పిల్లలందరినీ కూడా 100% గవర్నమెంట్ స్కూల్స్లో ఎన్రోల్ అయ్యేలాగా ఎఫర్ట్స్ పెడుతున్నాము. దీనికి కోఆపరేషన్ అందిస్తున్న ఆనరబుల్ మినిస్టర్ గారికి, ఎమ్మెల్యేస్కి, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.